Ambedkar Konaseema జిల్లా బండారులంకలో చెత్త సమస్య తీవ్ర ఉద్రిక్తతకు దారితీసింది. గ్రామంలో రెండు వర్గాల మధ్య ఘర్షణ చోటు చేసుకుంది. ఒక్కసారిగా టెన్షన్ క్రియేట్ కావడంతో పోలీసులు వచ్చారు. పోలీసులతో స్థానికులు వాగ్వాదానికి దిగారు. తమపై నుంచి చెత్త ట్రాక్టర్లను తీసుకువెళ్లాలని మహిళలు ధర్నాకు దిగారు. ఇళ్ల మధ్య చెత్త వేయొద్దని నినాదాలు చేయడంతో కాసేపు ఆ ప్రాంతం హోరెత్తిపోయింది. చివరకు గ్రామస్తులను బలవంతంగా పోలీస్ స్టేషన్కు తరలించారు. ముందు జాగ్రత్తగా గ్రామంలో పోలీసులను మోహరింపజేశారు.
బండారులంక సమస్య ఇది. మేమైతే చాలా ఇబ్బంది పడుతున్నాం. ఇక్కడ పిల్లలతో ఉన్నామండి. ఇక్కడ అందరికీ జ్వరాలు ఇలా ఉంటుంది. మేమైతే ఇబ్బంది, మేమైతే ఒప్పుకోమండి. చెత్త రావడానికి అయితే ఒప్పుకోం. ఎవరి వార్డులో వేసుకునే ఇబ్బంది లేదు. మా వార్డు అయితే రావడం కుదరదు. అంతే అండి, అసలు రావడం కుదరదు చెత్త. చాలా అయితే కాదండి.
అంబేద్కర్ కోనసీమ జిల్లా బండారులంకలోని చెత్త సమస్య తీవ్ర ఉద్రిక్తతకు దారితీస్తుంది. గ్రామంలో రెండు వర్గాల మధ్య ఘర్షణ చోటు చేసుకుంది. రైట్, ఈ అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి గణేష్ అందిస్తారు.
అంటే సౌజన్య, బండారులంక గ్రామంలో డంపింగ్ యార్డ్ సమస్య ఇటు గ్రామస్తులకు అటు అధికారులకు తలనొప్పిగా మారడం జరిగింది. భారీగా ఈ చెత్త అనేది డంప్ చేయడం వల్ల గ్రామంలో ఉన్నటువంటి పిల్లలకు, మహిళలకు, వృద్ధులకు అందరికీ కూడా రోగాలమయమవుతుంది. అందువల్ల అక్కడ చెత్త వేయొద్దంటూ కూడా అక్కడ ఉన్నటువంటి సిబ్బందితో వాగ్వాదానికి దిగే ప్రయత్నం చేశారు. ట్రాక్టర్లను కూడా గ్రామస్తులు అడ్డుకోవడం జరిగింది. దీంతో విజువల్స్ లో చూడొచ్చు, ఎక్కడైతే ట్రాక్టర్లను అడ్డుకోవడంతో ఆర్డీఓ ఆదేశాలతో పోలీసులు భారీగా మోహరించి సుమారు 40 మంది వరకు కూడా అరెస్ట్ చేయడం జరిగింది. స్టేషన్ కూడా తరలించారు. మా గ్రామంలో చెత్త వేయొద్దన్నందుకు దాదాపు పోలీసులు 40 మందిని నిరసన తెలుపుతున్నటువంటి వ్యక్తులందరినీ కూడా అరెస్ట్ చేయడంతో బండారులంక గ్రామంలో ఉద్రిక్తత చోటు చేసుకోవడం జరిగింది. వాస్తవానికి మొదట అమలాపురం ప్రాంతంలో ఈ బండారులంక గ్రామానికి సంబంధించినటువంటి చెత్త డంప్ చేసేటువంటి పరిస్థితి ఉండేది. కానీ అక్కడ ఉన్నటువంటి ప్రజలు వ్యతిరేకించడంతో తిరిగి ఆమె గ్రామంలోనే ఆ చెత్తను డంప్ చేసే ప్రక్రియ ప్రారంభించారు. కానీ ఆ గ్రామానికి కూడా ఈ చెత్త అనేది ఒక సమస్యగా మారడంతో ఇక్కడి నుంచి తరలించాలని చెప్పి గతంలో ప్రస్తుత ఎమ్మెల్యేగా ఉన్నటువంటి ఐతాబత్తుల ఆనందరావు ఇంటిని కూడా గ్రామస్తులు ముట్టడించారు. కలెక్టరేట్ లో అనేక సార్లు కలెక్టర్ కు ఫిర్యాదు చేశారు. ముఖ్యమంత్రి చంద్రబాబు, అదేవిధంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ మెయిల్ కు కూడా ఈ సమస్యను దృష్టికి తీసుకువెళ్ళడం జరిగింది. అయితే సమస్య కొలిక్కి రాకపోగా అడ్డుకునేటువంటి ప్రయత్నం చేసినటువంటి గ్రామస్తులను ఈ అరెస్టులు చేయడాన్ని పోలీసులతో అనదొక్కడాన్ని అయితే గ్రామస్తులు ఖండిస్తూ ఉన్నారు. ప్రస్తుతానికైతే ఆర్డీఓ ఆదేశాలతో గ్రామంలో పోలీసులు మోహరించారు. అడ్డుకున్నటువంటి ట్రాక్టర్లన్నింటినీ కూడా ప్రజలను తొలగించి ఈ డంప్ యార్డ్ అన్నింటినీ కూడా డంప్ పరిసర ప్రాంతాల్లో చెత్తను వేయడం జరిగింది. కానీ ఈ సమస్య అనేది ఇవాళ అడ్డుకున్నా రేపు అడ్డుకున్నా సమస్య అనేది పరిష్కరించాల్సినటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. లేని పక్షంలో గ్రామస్తులకు అధికారులకు మధ్య ఈ వాగ్వివాదం ఉద్రిక్త పరిస్థితులు అయితే నెలకొనేటువంటి అవకాశం ఉంటుంది. దీనికి అధికారులు ఏ విధంగా చెక్ పెడతారనేది చూడాల్సి ఉంది Soujanya.
Right, thank you Ganesh.